ముంచెత్తిన వాన, రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, వాగులు ఉప్పొంగి పలు గ్రామాలకు నిలిచిన రాకపోకలు. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ. భూపాలపల్లి జిల్లాలో గోడకూలి మహిళా మృతి. హైదరాబాద్లో కుండపోత, భారీగా ట్రాఫిక్ జామ్, IT ఉద్యోగులకు work from home. Osman Sagar, Himayat సాగర్ల గేట్లు ఓపెన్. మరో రెండు రోజులు వర్షాలు, రెండు జిల్లాలకు రెడ్, పదిహేను జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. ఇక్కడ ముసరాంబాగ్ మేజర్గా ఇక్కడ ఇక్కడ బ్రిడ్జి ఉండే చిన్నది. ఈ ఈ బ్రిడ్జి గతంలో ఎప్పుడు కూడా మునిగిపోకపోతుండే. ఎఫ్టిఎల్ ఉంటుంది కదా, ఈ బఫర్ జోన్, ఈ కాలువను మొత్తం కుచించుకుంటా దగ్గరికి దగ్గరికి కబ్జాలు చేసుకుంటా ఫస్ట్ దీని చుట్టూ కూడా గడ్డి మళ్ళు ఉంటుండే. యాదవ సోదరులు ఏంటంటే ఆ బర్రెల కోసం అనేది గడ్డి కోసుకుంటా పోయి ఆ ఏదైతే దాంట్లో ఉన్నదో అది చేసుకుంటూ ఉండేవాళ్ళు. అయితే దీంట్లో ఏం చేస్తుండంటే ఈ కొంత కొంతమంది ఈ కాలువ పొంటి ఇండ్లు అయితే ఎవరి అయితే ఉంటాయో ఆల్రెడీ ఇల్లు ఎఫ్టిఎల్ పరిధిలోనే కట్టేసుకున్నారు. ఆ ఇండ్లు ఉన్న దగ్గర నుంచి కొంచెం జరుపుకున్నాడు, ఆ బఫర్ జోన్ నుంచి ఎఫ్టిఎల్ వరకు ఇట్లా ఈ జరుపుకుంటూ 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 వచ్చి మూసీని దగ్గరికి కబ్జాలు చేసే కాడికి తీసుకొచ్చారు. తీసుకొచ్చేసరికి ఏమైంది, ఇక బ్రిడ్జి పైనుంచి నీళ్లు పోతున్నాయి. ఒత్తిడి అయినప్పుడు నీళ్లు పైకి ఆటోమేటిక్ వస్తాయి. ఈ రకంగా జరిగింది ఈ రకంగా జరిగింది. ఇప్పుడు హైడ్రా వచ్చింది. కొన్ని ప్రాంతాలు ముంపుకు గురవుతుంటే అక్కడ ఎక్కడెక్కడైతే మైత్రివనం ఒకటి ఉంది అమీర్పేటలో, మైత్రివనం దగ్గర కూడా కొన్ని ఓపెన్ చేసి క్లియర్ చేస్తున్నది. శాశ్వత పరిష్కారం దిశగా హైడ్రా ప్రయత్నం చేస్తున్నది. రెండు వందల కుటుంబాలని పునరావాస కేంద్రాలకు తరలించారు. తరలించినప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఈ రెండు వందల కుటుంబాలని మళ్ళీ ఇక్కడికి రానియకుండా చేయాలి. ఇక ఈ ఇండ్లని క్లియర్ చేయాలి, నిలమట్టం చేసి ఎవరెవరైతే ఇవన్నీ ఉన్నాయో ఇవి క్లీన్ చేసేస్తే ఆ రెండు వందల కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు, డబల్ బెడ్రూమ్లు ఇళ్ళను వాళ్ళకు వసతులు కల్పించేసేయాలి. ఇక్కడ నుంచి ఇంకా ఇక ఇక నుంచి వాళ్ళకి రావద్దు అని చెప్పేసి ఈ రకంగా చేయాలి. చేసుకుంటూ పోతే ఎప్పుడైతే ముంపుకు గురైనప్పుడు ఎక్కడెక్కడ ఈ టైంలోనే తెలుస్తుంది అన్నట్టు, ఎవరు అడ్డు వేసిర్రు, ఎవరు అడ్డంగా కట్టుకున్నారు, దేనివల్ల ఇబ్బందులు అవుతున్నాయి అనేది ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది. ఈ క్లియర్గా తెలుస్తుంది కాబట్టి ఇటువంటి తరుణంలోనే ఎక్కడెక్కడైతే ముంపు గురైనా వాళ్ళందరికీ కొత్తగా అవి ఇండ్లు ఇచ్చేసి ఇక వాళ్ళని మళ్ళీ అక్కడికి రానియకుండా అక్కడ ఒక ఫినిషింగ్ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఎంతసేపటికి ఏడుస్తున్నారు హైడ్రా చేస్తున్న పనుల మీద, పేదల మీద పేదల ఇండ్లే గులగొడతారా అంటే మరి మీరే పోయి కట్టుకున్నది. అక్కడ కట్టుకోవాలంటే ఎక్కడో దూరం పోయి కట్టుకునేది. ఆ మూసి పక్క కట్టుకొని మీ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకుంటూ ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు ముంపుకు గురై ఇంట్లో సామాన్లు ఖరాబ్ అయ్యి ఎప్పటికీ నష్టపోతున్నారు. కానీ మీరు ఎప్పుడన్నా లాభపడతారా? మూసి చుట్టూ ఉండి ఓ ఫ్రిడ్జ్ మునుగుతుంది, ఓ టీవీ మునుగుతుంది, ఖరాబ్ అవుతుంది. మీరు బయట కిరాయికున్న దానికంటే కూడా అందులో ఉండి సొంత ఇంట్లో కట్టుకున్నామన్న దాని మీదనే నష్టం ఎక్కువ పోతున్నారు మీరు. అది దృష్టి పెట్టుకొని హైడ్రాకు సహకరించండి. ఒక పది ఇండ్లు పోతే ఒక వెయ్యి మందికి మంచి జరుగుతుంది. దాని గురించి ఆలోచన చేయరు. ప్రభుత్వాన్ని కూడా మీరు అడగండి, సరే మా ఇల్లు పోతే పోయింది, మాకు ఇంకా వేరే దగ్గర ఎక్కడ చూపిస్తారు, మేము డబ్బులు పెట్టి కొన్నామని ప్రభుత్వాన్ని అడగండి. ప్రభుత్వం ఖచ్చితంగా చూపిస్తుంది. అట్లా ప్రభుత్వానికి సహకరించుకుంటూ పోవాలి. కొంతమంది ఏమో ఏం చేశారంటే ఇండ్లు ఉండంగా కూడా ఈ కాలువ పంట ఏం చేస్తారంటే అలా ఖాళీ జాగా ఉన్నది కదా, ఫస్ట్ రేకుల షెడ్ లాగేసేది. రేకుల షెడ్ లాగేసి ఎవరికైనా గిట్లనే కూలీల వాళ్ళకి కిరాకి ఇచ్చి మెల్లె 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 చుట్టూ గోడలు లేపి తర్వాత డైరెక్ట్ స్లాబ్ పోసేది. ఒకసారి స్లాబ్ ఎప్పుడు పోస్తారంటే ఏదైనా ఎలక్షన్ సీజన్ ఉంటుంది కదా, కార్పొరేటర్ ఎలక్షన్లు అవి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఎలక్షన్ మూమెంట్లో ఎవరు అడగరు ఆ టైంలో. అప్పుడు ధనాధన స్లాబులు పోసుకున్నారు. ఈ పోసుకున్నందుకే ఇగో ఇటువంటి ఇటువంటి అన్నీ వస్తున్నాయి. అవన్నీ గులగొట్టాలి నిర్దాక్షిణ్యంగా. ఏంటంటే ఏదైతే ఉన్నదో ఎఫ్టీఎల్ పరిధిలో అవన్నీ గులగొట్టాలి. బఫర్ జోను, ఎఫ్టీఎల్ అన్ని మింగిరు. వెయ్యిల ఎకరాలు ఉన్నాయి మూసీ చుట్టూ ప్రభుత్వ భూమి, అదంతా కబ్జాకు గురైంది. రెండు వేల పద్నాలుగులో ఒక పోటేసి చెప్పిండు, వస్తే చెరువులు మొత్తం పొడిగా తీస్తామన్నాడు. ఆ పోటేసి ఎడబోయి పోయినాడు. ఇప్పుడు ఆ పోటేసి పోయి ఫామ్ హౌస్లో పోయినాడు. మొత్తం ఎక్కడికక్కడికి బయటికి తీస్తాం, ఎన్ని చెరువులు అన్ని తీస్తామని చెప్పిండు. వచ్చినాక ఉన్న చెరువులు కూడా మింగిండు. అందుకనే ఇటువంటి పరిస్థితి హైదరాబాద్కు రాకుండా ఉండాలి అంటే హైడ్రా అనేది కరెక్ట్గా పనిచేయాలి. హైడ్రాకు ప్రజలు కూడా సహకరించాలి. సహకరిస్తే ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితి రాకుండా ఉంటుంది. జలాశయాల వద్ద సెల్ఫీలు దిగకుండా చర్యలు పాటించాలి. కొంతమంది ఏం చేస్తారంటే నిజంగా హైడ్రా కూడా ఇప్పుడు ఈ ఇట్లా ఇట్లా ఈ నీళ్లు నిండా పోతున్నాయి, పోతున్న దగ్గర బారికేడ్లు వేసి అక్కడ ఎవరిని రానియకుండా పగలు రాత్రి డ్యూటీలు చేస్తున్నారు. కొంత కొంతమంది తీట పురుగులు ఏం చేస్తారంటే దగ్గరకు పోతారు, సెల్ఫీలు దిగుతారు, ఓడు కొంచెం లోపలి కాళ్ళు ఎత్తాడు, ఏ చూస్తాం, ఏ కుచినే అవుతా, మెరుగుకే అవుతా, కుచినే అవుతా అనుకుంటా లోపల పోతాడు, అట్నే పిక్తాడు. ఇటువంటి జరగకుండా ఎంతమందిని కంట్రోల్ చేస్తున్నారంటే ట్రాఫిక్ని, దాంతోపాటు అక్కడికి వచ్చేటోళ్ళని ఒక్కొక్క ఏరియాకి ఎంత నానా ఇబ్బంది పడుతున్నారు పోలీసు వాళ్ళు కూడా. నిజంగా ఇటువంటి టైంలో పోలీసు వాళ్ళకు హ్యాట్సాప్ చెప్పాలి. చూస్తున్నాం కదా, ట్రాఫిక్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. అటువంటిది ఇక రోడ్లు బంద్ అయిపోయి ఓ సింగిల్ రోడ్లనే ఈ డబల్ డబల్ రావడం పోవడం, ట్రాఫిక్ జామ్ కావడం ఎంత నరకం ఉన్నదంటే అంత నరకం ఉన్నది. దీని మీద విజన్ పెట్టాలి. అందుకనే రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ఇవన్నీ కాదు, రోడ్లు విస్తరణ, metro phase two, phase three ఇవన్నీ విస్తరించుకుంటూ పోవాలి. సిటీ విస్తరించాలి, కానీ ఉన్న దగ్గర సిటీని ఇంకా ఆకాశానికి తగిలే బిల్డింగ్లు కడితే ఇటువంటి ట్రాఫిక్ సమస్యనే ఉంటుందన్న దృష్టితోని సిటీని విస్తరింపజేయాలన్నట్టు త్రిబుల్ ఆర్ తీసుకొచ్చిండ్రు. త్రిబుల్ ఆర్ చుట్టూ కూడా ఇక సిటీ విస్తరిస్తే ఏమైందంటే ఇక్కడ ట్రాఫిక్ తగ్గుతుంది. మెయిన్ మెయిన్ మేజర్ మేజర్గా ఏవైతే ఉన్నాయో కొన్ని ఆఫీసులు అవి తీసుకుపోయి కొంచెం అవుట్స్కట్ల ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలో లేస్తే ఈ ట్రాఫిక్ తగ్గుతుంది, సిటీ కూడా విస్తరిస్తుంది, ప్రతి ఒక్కరు మంచిగా హాయిగా బతుకుతారు. ఒకే దగ్గరకు వచ్చి అక్కడనే ఇరికి అక్కడనే కొట్లాడుకునే దానికంటే విశాలంగా విస్తరిస్తే ఎంత బాగుంటుంది. ఆ దృష్టితోని రేవంత్ రెడ్డి పనిచేస్తున్నాడు.